ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న జ్వాలా తెలుగు న్యూస్ కు స్వాగతం.
శనివారం పాపన్నపేట మండల కేంద్రంలోని జెడ్పీ హైస్కూల్లో ఏర్పాటు చేసిన డిస్ట్రిబ్యూషన్ సెంటర్ను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ, జిల్లాలో మొదటి ఫేజ్ ఎలక్షన్ల కోసం నామినేషన్ పూర్తయ్యాయని, ఆయా గ్రామాల్లో క్యాంపెయిన్ నడుస్తుందన్నారు. మొదటి ఫేజ్ ఎన్నికల కోసం డిసెంబర్ పదకొండు పోలింగ్ ఉన్నందున డిసెంబర్ పదో రోజున ఎన్నికల సిబ్బంది డిస్ట్రిబ్యూషన్ సెంటర్ కు చేరుకోవాలని ఆదేశించారు. మొదటి ఫేజ్ లో ఆరు మండలాలలో సర్పంచ్, వార్డు సభ్యులకు జరిగే ఎన్నికలను అత్యంత పారదర్శకంగా జరగాలని తెలిపారు. మొదటి ఫేజ్లో పద్నాలుగు గ్రామ పంచాయతీల సర్పంచ్, వార్డు సభ్యులు, ఉప సర్పంచ్ ఎన్నిక పూర్తయినా కూడా ఆయా గ్రామాల్లో ఎన్నికల నియమావళి కొనసాగుతుందన్నారు. ఎన్నికల నియమాలు ఉల్లంఘిస్తే చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్నికల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
పిఎస్లు పెట్టిండ్రు ఇప్పుడు ఇక్కడ. ఎస్పెషల్లీ మెదక్ జిల్లా ప్రజలకు మనము phase one polling station phase వన్కి సంబంధించిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఆల్రెడీ నామినేషన్స్ ప్రక్రియ మొత్తం పూర్తి చేసుకొని ప్రజెంట్గా ఇప్పుడు క్యాంపెయినింగ్ నడుస్తూ ఉంది. సో దీనికి సంబంధించి మనకు లెవెన్త్ డిసెంబర్ రోజు ఎన్నికలు అనేది నిర్వహించడం జరుగుతుంది. మరి లెవెన్త్ డిసెంబర్ అంటే పోలింగ్ స్టాఫ్ అందరు కూడా టెన్త్ డిసెంబర్ రోజే మన డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ సెంటర్కి రావడం జరుగుతుంది. ఇక్కడ జెడ్పిహెచ్ఎస్ పాపన్నపేటలో మనము ఈ మండలికి సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ అండ్ రిసెప్షన్ సెంటర్ పెట్టడం జరిగింది. సో అది కూడా పరిశీలించడం జరిగింది. ఇక్కడ ఏర్పాట్లు అన్ని కూడా చాలా మంచిగా చేయడం జరుగుతూ ఉంది. సో అదే విధంగా సో మన ఆ, ఈ ఫస్ట్ ఫేజ్లో ఆరు మండలాలకు సంబంధించిన గ్రామ పంచాయతీ సర్పంచ్లు ప్లస్ వార్డు మెంబర్ల ఎన్నిక కోసము మనకి ఇంతకుముందు పద్నాలుగు గ్రామ పంచాయతీలలో ఫస్ట్ ఫేజ్లో మనకి టోటల్గా బాడీ మొత్తం యునానిమస్ అయితే వాళ్ళకి మనం ఉప సర్పంచ్ ఎలక్షన్తో కూడా కండక్ట్ చేసుకుని అది ఎలక్షన్ కంప్లీట్ చేసుకున్నాం. బట్ ఆ కంప్లీట్ అయిన గ్రామ పంచాయతీలో కూడా మనకి కంపల్సరీగా ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంటుంది అనేసి ఆ గ్రామ పంచాయతీ వాళ్ళు కూడా గమనించాల్సిన అవసరం ఉంటుంది. వేరే ఎవరెవరైతే క్యాంపెయిన్ చేస్తూ ఉన్నారో వాళ్ళు కూడా ఎల- ఎలక్షన్ నిబంధనలు, ఎన్నికల నియమావళిని పాటిస్తూ వాళ్ళందరూ కూడా క్యాంపెయిన్ చేయాలా. సో మనం దానికి పర్మిషన్స్ కూడా అన్ని కూడా తహసీల్దార్ లెవెల్లో పర్మిషన్స్ ఇస్తూ ఉన్నాము. సో ఆ పర్మిషన్స్ అప్లై చేసుకొని, పర్మిషన్ తీసుకొని వాళ్ళు ప్రాపర్గా క్యాంపెయిన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఏదైనా model code of conduct violation జరిగినప్పుడు ఎంపీడీఓ గారికి కానీ తహసీల్దార్ గారికి కానీ కంప్లైంట్ ఇచ్చినట్టయితే మనకి ప్రతి మండలంలో కూడా ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ ఉన్నాయి. ఆ ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ని కూడా పంపించి వెరిఫై చేసి ఒకవేళ ఆ model code of conduct violation నిజమని తేలితే వాళ్ళ ఎన్నికల నియమావళి ప్రకారంగా వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోవడం అనేది కూడా కంపల్సరీగా జరుగుతుంది. సో అభ్యర్థులకు అందరికీ కూడా విన్నపం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఎన్నికల నియమావళిని పాటిస్తూ ఎన్నికల నిబంధనల మేరకే క్యాంపెయిన్ చేసుకోవాలా పర్మిషన్ తీసుకునని అభ్యర్థులను అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రజలందరికీ కూడా పెద్ద ఎత్తున ఈసారి మనం హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ సాధించాలనేసి కూడా టార్గెట్ పెట్టుకున్నాం. ఏదైనా గ్రామ పంచాయతీల అన్ని వార్డ్స్ ప్లస్ సర్పంచ్కి అందరు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఆ పోలింగ్ నమోదు చేసినట్టయితే మరి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున వాళ్ళ గ్రామ పంచాయతీని ప్రత్యేకంగా సన్మానించడమే కాకుండా ప్రభుత్వ పరంగా కూడా వాళ్ళకి ఆ అందే ఇతర సదుపాయాలు కూడా వాళ్ళకి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ లాగా కూడా ఆ గ్రామ పంచాయతీని ప్రత్యేకంగా చూడడం జరుగుతుంది. సో అదేవిధంగా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ఎలక్షన్ ప్రాసెస్లో పార్టిసిపేట్ కావాలనేసి కూడా రిక్వెస్ట్ చేస్తాను. ఏ విధమైన డబ్బుకి, ఏ విధమైన ఆ, ఈ, ఆ, ప్రలోభాలకి, మందుకి, మద్యానికి, వాటన్నిటి కూడా ప్రలోభాలకి లోను కాకుండా సో అందరు కూడా ఓటు వేయాలా. మీ గ్రామానికి ఎవరైతే మంచి చేస్తారో అనేసి మీకు అనిపిస్తుందో, లేకపోతే మీ వార్డ్కి ఎవరైతే మంచి చేస్తారో అనిపిస్తో అటువంటి మంచి వ్యక్తులని ఏ విధమైన ప్రలోభాలకు లోను కాకుండా ఎన్నుకోవాలనేసి ప్రజలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాను. Thank
ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న జ్వాలా తెలుగు న్యూస్ కు స్వాగతం.